ఆరాధిస్తూ పూజిస్తున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత తీరుస్తున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. నా తండ్రి, బిడ్డలను దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి. నీకు స్తోత్రాలు. అడిగి తీస్తాను, తడితే తీస్తాను, వెదకితే దొరుకుతానన్నావు. అడుగు ప్రతివానికి ఇస్తానన్నావు తండ్రి. నాకు మొరపెట్టుము, గూఢమైన సంగతులు గొప్ప సంగతులు తెలియచేస్తానన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నావు. బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు. బిడ్డల ప్రతి ఒక్క అవసరత తీర్చండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరతలు ఎరిగిన దేవుడు, ప్రతి ఒక్క బిడ్డ అవసరతలు ఎరిగిన దేవుడు తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. సమస్తం తెలిసిన వాడు కనుక ప్రభా, బిడ్డల అక్రతలు అవసరతలు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్రతలన్నీ తీర్చమని వేడుకుంటున్నాము తండ్రి. బిడ్డలను అభివృద్ధి పరచండి, వీటిని గొప్పవారుగా చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. నువ్వు సర్వశక్తిమంతుడు అని, సర్వాధికారం కలిగిన దేవుడు అని ప్రార్థిస్తున్నాం నాయన. నువ్వు పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చి అబ్రహాము సారమ్మలతో మాట్లాడుతూ వచ్చావు. యెహోవాకు అసాధ్యమైనది ఏదన్నా కలదా అంటూ వచ్చావు తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభా. నువ్వు సమస్తమును దేవుడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ప్రకారంగా నిన్ను ఘనపరుస్తున్నావు, నిన్ను మహిమపరుస్తున్నావు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవం ఉండును, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండును అన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నావు. రాత్రికాల వేళ బిడ్డలను దీవించము, ఆశీర్వదించండి నాయన. నా తండ్రి ప్రభు, ఆరోగ్యం ఇవ్వండి, ఐశ్వర్యం ఇవ్వండి తండ్రి. ఏ బిడ్డ అక్రతలతో బాధపడుతున్నారో వారి అక్రతలన్నీ ఎరిగిన దేవుడో తండ్రి, వారి అవసరతలన్నీ ఎరిగిన దేవుడు నా తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. విశ్వాస సహితమైన ప్రార్థన అక్రతలన్నీ తీర్చునన్నావు, అవసరతలన్నీ తీర్చునన్నావు నా తండ్రి ప్రభు. ఎవరెవరు బిడ్డలు ఏ అక్రతలతో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. కీర్తనల గ్రంథము 107వ కీర్తన 8వ వచనం వారి పక్షంగా నెరవేర్చండి.
నా తండ్రి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచు యెహోవా నేనే అన్నావు. ఆకలి కొనిన వారిని మేలుతో నింపుతానన్నావు. తండ్రి కనికరించండి, కాపాడండి. నా తండ్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి అక్రతలన్నీ తీర్చండి నాయన, అవసరతలన్నీ తీర్చండి, హృదయ కోరికలన్నీ తీర్చండి తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను మరొక జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల అక్రతలన్నీ తీర్చండి తండ్రి, అవసరతలన్నీ తీర్చండి. ఎవరన్నా బిడ్డలు ఇంకా నా తండ్రి చెప్పుకోలేని అక్రతలు వెళ్తుంటే నా తండ్రి మాకు చెప్పినట్లుగా కృప దయచేయండి. అందరి కొరకు ప్రార్థిస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు స్తోత్రాలు. 1230 సబ్స్క్రైబర్లు ఉన్నారు ప్రభా. స్థానిక సంఘం ఉంటూ వచ్చింది. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించండి. అనారోగ్య పరిస్థితులన్నీ తొలగించండి. అప్పుల బాధలు తొలగించండి. అనారోగ్యాలు తొలగించండి. దెయ్యపు శక్తులు తొలగించండి తండ్రి. మానసిక ఒత్తిళ్ళు తొలగించండి. ప్రతి కుటుంబాన్ని శాంతి సమాధానంతో నింపండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఆనాడు ప్రభా నా తండ్రి కనాను స్త్రీ ఒకటి వచ్చి తన కుమార్తెకు దెయ్యం పట్టింది స్వస్థపరచమన్నప్పుడు నాయన వారి కుమార్తెను బాగు చేస్తూ వచ్చావు. సమస్తము చేయగల శక్తి గల దేవుడు నాయన, నువ్వు సమస్తం బాగుగాను సమస్తమును చక్కగా చేసేవాడు. రాత్రికాల వేళ స్థానిక సంఘాన్ని యూట్యూబ్లో వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి బలపరచండి. బిడ్డలను అభివృద్ధి పరచండి, అంతకంతగా ఆటంకపరచండి. వారి కోరికలు, వారి అక్రతలు, వారి అవసరతలను ఎరిగిన దేవుడు తండ్రి, ఎంత కఠిన పరిస్థితులైనా, ఎంత దుఃఖ పరిస్థితులైనా నువ్వు చాలు చేయగలవు. కనుక ప్రభా వారి కోరికలు అక్రతలను తీర్చండి. ఇంకా ప్రభా ప్రతి విషయంలో బిడ్డలను ఆదుకోండి తండ్రి. నాయన మరి వారు ఏ విషయంలో నీ వైపు చూస్తున్నారో జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు దావీదు మహారాజు అన్నాడు, దాసుడు కనులు యజమానుడు తట్టు చూసినట్లు, దాసి కనులు యజమానురాలు చేతి తట్టు చూసినట్లు మా దేవుడైన యెహోవా మమ్మను కరుణించే వరకు, మా దేవుడైన యెహోవా మమ్మల్ని దీవించే వరకు మా చేతులైన తట్టు చూస్తాయన్న తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. కనుక ప్రభా నీ సహాయం కొరకు, నీ మేలుల కొరకు, నీ దీవెనల కొరకు తండ్రి, సంఘముగా, బిడ్డలుగా, యూట్యూబ్లో ఉండే బిడ్డలుగా అందరం నీ వైపు చూస్తున్నావు తండ్రి. మమ్మల్ని మరొక జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఈ లోకంలో ప్రేమతో మమ్మల్ని రక్షించుకున్నావు, ప్రాణం పెట్టి రక్షించుకున్నావు, రక్తం కార్చి రక్షించావు. కనుక ప్రభు బిడ్డల యొక్క అవసరతలు తీర్చండి. గృహంలో ఉన్న అక్రతలు, ఉద్యోగంలో ఉన్న అక్రతలు, ఆరోగ్యంలో ఉన్న అక్రతలు, ఐశ్వర్యంలో ఉన్న అక్రతలు, వ్యాపారంలో ఉన్న అక్రతలు, పొలం పనులు ఉన్న అక్రతలు, చేతి పనులు ఉన్న అక్రతలన్నీ తీర్చండి. సాతాను శోధనలన్నీ తొలగించండి. దెయ్యపు శోధనలు తొలగించండి. చేతబడి శక్తుల నుండి దూరపరచండి. సమస్తం తొలగించండి నాయన. సాతాను క్రియలన్నీ తొలగించండి. ఎవరెవరు దురాత్మలతో పీడించబడుతున్నారో, ఎవరెవరు దుష్ట శక్తులతో పీడించబడుతున్నారో నాయన వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు అన్న ప్రార్థన చేస్తూ వచ్చింది, నీ దాసురాలు నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని ఒక మగపిల్లగాన్ని వాడిని నీకే ఇచ్చేస్తానన్నది. కనుక ప్రభా బిడ్డలను మరొక జ్ఞాపకం చేసుకోండి నాయన. భూలోకంలో నా తండ్రి నీకు స్తోత్రాలు. ఇలాగ ప్రభా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. స్థానిక సంఘాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి, అభివృద్ధి పరచ సంఘాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి, అభివృద్ధి పరచండి. వందనాలు. పొలం పనులు, వ్యాపారాలు, చేతి పనులు నిండారులుగా దీవించండి. అంతకంత గొప్పవారుగా వారి గృహాల చుట్టూ నువ్వు ఉండండి. కంపు కాపుదలగా, భద్రతగా నా తండ్రి వారికి ఉండండి. రకరకాల కీడుల నుండి తొలగించండి. శాంతి ఎవరెవరు నా తండ్రి ఇబ్బందులతో, నా తండ్రి ఎవరెవరు సాతాను శోధనలు ఉన్నారో ఉరికించండి. నా తండ్రి పారిపోనట్లు చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా పారిపోవాలా. ఈ క్షణం అందే దీవించండి. బిడ్డలను ఆశీర్వదించి బలపరచమని, యూట్యూబ్ బిడ్డలందరినీ దీవించమని నా తండ్రి నీకు ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడైన యేసు మనకును సర్వలోకులను సకల పరిశుద్ధులు.